V cardiac multi speciality hospital Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా.
సినిమాలోనే సూపర్ స్టార్ కాదు, బయట కూడా సూపర్ స్టార్.
అన్ని దానాల కంటే అన్నదానం గొప్పదంటారు. అన్నదానం కంటే ప్రాణదానం గొప్పదంటారు.
నీ నవ్వు వరం.
వెయ్యికి పైగా చిన్నారులకి హార్ట్ ఆపరేషన్ చేయించి గుండెల్లో నిలిచిపోయాడు మన మహేష్.
వాడు జనంలో దేవుడైపోయాడు.
నేను దేవుణ్ణి కాదు, అర్థమైందా?
నువ్వు దేవుడు స్వామి.
తన మాట తన చేత ఈ తరానికి భగవద్గీత.
ఇక నుంచి మీరే నాకు అమ్మ, మీరే నాకు నాన్న, మీరే నాకు అన్ని.
ఆంధ్ర ప్యారిస్ అందగాడు సూపర్ స్టార్ కృష్ణ వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని తండ్రికి తగ్గ తనయుడుగా సూపర్ స్టార్గా ఎదిగి కొన్ని వేల నిరుపేద బిడ్డల గుండెలకు ఆపరేషన్ల ద్వారా జీవం పోసి ప్రాణదానం చేశాడు ప్రిన్స్ మహేష్ బాబు. కొన్ని వేల నిరుపేద విద్యార్థులకు అక్షరజ్ఞానం చేస్తూ వారి కుటుంబాలలో వెలుగు నింపుతున్నాడు. అంతేకాదు, తండ్రి కృష్ణ పుట్టిన బుర్రిపాలెం గ్రామంలో ఆంధ్ర హాస్పిటల్ సౌజన్యంతో ఇప్పటి వరకు నలభై ఐదు వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి వైద్యం అందించడంతో పాటు వారికి అవసరమైన మందులు కూడా ఉచితంగా ఇస్తున్నారు. తాను సినిమాలో చేసిన పాత్రనే నిజం చేస్తూ ఊరిని దత్తత తీసుకొని నిజమైన శ్రీమంతుడయ్యాడు. మరిన్ని పేద గుండెలు బ్రతికించాలి అని కోరుకునే మీరు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో కలకాలం వర్ధిల్లాలి అని ఆ భగవంతుణ్ణి వేడుకుంటున్నారు బుర్రిపాలెం గ్రామస్తులు. మహేష్ బాబు ఫౌండేషన్ ఇప్పటివరకు ఐదు వేల మంది పిల్లలకు ఉచిత హార్ట్ సర్జరీ చేయించడమే కాకుండా తన తండ్రి గారి గ్రామమైన బుర్రిపాలెం ప్రజల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తున్న ప్రిన్స్ మహేష్ బాబుకు హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలతో పాటు హ్యాట్సాప్ అంటున్నారు ఆ గ్రామంలో ఎవరిని అడిగినా.
సినిమాలోనే సూపర్ స్టార్ కాదు, బయట కూడా సూపర్ స్టార్.
అన్ని దానాల కంటే అన్నదానం గొప్పదంటారు. అన్నదానం కంటే ప్రాణదానం గొప్పదంటారు.
నీ నవ్వు వరం.
వెయ్యికి పైగా చిన్నారులకి హార్ట్ ఆపరేషన్ చేయించి గుండెల్లో నిలిచిపోయాడు మన మహేష్.
వాడు జనంలో దేవుడైపోయాడు.
నేను దేవుణ్ణి కాదు, అర్థమైందా?
నువ్వు దేవుడు స్వామి.
తన మాట తన చేత ఈ తరానికి భగవద్గీత.
ఇక నుంచి మీరే నాకు అమ్మ, మీరే నాకు నాన్న, మీరే నాకు అన్ని.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు డాక్టర్ ముదస్సిర్. నేను Andhra Hospital pediatric consultant. First of all, happy happy birthday to Mahesh Babu గారు. టుడే తనది బర్త్డే సందర్భంగా ఈరోజు మన ఆంధ్ర హాస్పిటల్ తరఫు నుంచి ఫార్టీ ఫిఫ్త్ క్యాంప్ అండి, బుర్రిపాలెంలో చేస్తున్నాము. మెగా క్యాంప్ అనమాట. సో ఇక్కడ మనకి పీడియాట్రిషియన్స్తో పాటు general surgery department, general medicine department, అన్ని విభాగాలు, కార్డియాలజీ డిపార్ట్మెంట్, అందరు డాక్టర్స్ వచ్చి మెగా క్యాంప్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ గత పది సంవత్సరాల నుంచి బుర్రిపాలెంలో మనం Mahesh Babu గారి దత్తత విలేజ్ కాబట్టి మెడికల్ పరంగా ఆంధ్ర హాస్పిటల్ టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాము. సో అందరూ చక్కగా ఈ క్యాంప్ని వినియోగించుకోవాలి అని కోరుకుంటూ వన్స్ అగైన్ Mahesh Babu గారికి wish you very happy birthday from Andhra Hospital and from Burripalem. Thank you అండి.
Mahesh Babu గారి పుట్టినరోజు సందర్భంగా ఈ క్యాంపు నిర్వహించడం అయినది. ఇక్కడికి చాలామంది పేషెంట్స్ రావడం కూడా జరిగింది. సార్కి ఒకసారి హ్యాపీ బర్త్డే సందర్భ సందర్భంగా ఆంధ్ర హాస్పిటల్ నుంచి ఈ క్యాంప్ జరు జరుగుతున్నది. Once again Mahesh Babu sir, happy birthday.
ఎలాంటి పేషెంట్స్ వస్తున్నారు మీ దగ్గర? ట్రీట్మెంట్ ఎట్లా, ఏ జబ్బులకు వస్తున్నారు?
మా దగ్గర చాలామంది మోకాళ్ళ నొప్పులకు సంబంధించింది, అలాగే కడుపు ఉబ్బరంగా ఉండడము, ఇలాంటి సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. చాలామందికి బీపీ, షుగర్స్ ఇలాంటి సంబంధ సంబంధించిన వ్యాధులు కూడా ఉన్నాయి. దీనికి సంబంధించి ఎక్కువ మంది వస్తూ ఉన్నారు. ఇంకా అలాగే చిన్నపిల్లలు కూడా పొట్ట నొప్పి రావడము, జ్వరాలు రావడము, దీనికి సంబంధించి కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది.